ప్లెయిన్ జాకెట్ కుడుతున్నాను, కట్ చేస్తున్నానమ్మా. చాలా సింపుల్గా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. అసలు ఎంతైనా కష్టం అని అనిపించదు, ఈజీగా అనిపిస్తుంది. చూడండి ఎంత సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చో. నా వీడియో చూడండి అర్రా, చూడకపోతే ఎలాగా, నేను ఎలా బ్రతకాలి? ప్లీజ్ అర్రా చూడండి, ఎవరు చూడట్లేదు. అందుకే కదా చాలా తక్కువ పెడుతున్నాను, లెంత్ చాలా తక్కువ పెడుతున్నాను, ఎక్కువైతే అసలు చూడరు అని చెప్పేసి. అందుకే కదా నేను చాలా సింపుల్గా తక్కువలోనే సింపుల్గా పెడుతున్నాను, ఈజీ పొజిషన్లో పెడుతున్నాను. ఇలాగ ఎవరు అసలు తెలియలేని వాళ్ళు కూడా ఇలా మార్క్ చేసి కట్ చేసుకోవచ్చు. అంత తక్కువలో కూడా పెడుతున్నాను, అంత వివరంగా కూడా చెప్తున్నాను. చూడండి ప్లీజ్, లైక్ చేయండి. అస్సలు వీడియోలో చూడట్లేదు. ఇదిగో అమ్మ, ఇంత సింపుల్గా చూసారు కదా, ఎంత సింపుల్గా నేను మార్క్ చేసుకున్నాను ప్లెయిన్ది. అందులో నాకు చెయ్యూత కూడా రాలేదు, చాలా బాధపడుతున్నాను. చెయ్యూత కూడా నాకు రాలేదు ఈ సంవత్సరం. అది నాకు అలాగే ఏం చేస్తాను మరి. ఇదిగో ఇప్పుడైతే ఇలాగా మార్క్ చేసుకొని మనం ఇలా బాక్స్ పెట్టేసుకోవాలి. ఇలాగ మెడకి హ్యాండ్స్ దగ్గర కూడా, ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఇలా బాక్స్ పెట్టుకుంటే మీకు సింపుల్గా ఈజీగా కూడా ఉంటుంది. ఇలా పెట్టేసుకొని మీరు కట్ చేసేసుకోవచ్చు. కొత్త వారికి చెప్తున్నాను కదా, చాలా బాగా నేర్చుకోవచ్చు. ఎంత ఈజీగా అయిపోతుంది అంటే అంత ఈజీగా నేర్చుకోవచ్చు. మనలో పట్టుదల ఉండాలరా, మనలో పట్టుదల ఉంటే ఎంతసేపు బట్టలు కుట్టడం చాలా ఈజీగా నేర్చుకోవచ్చు యూట్యూబ్లో చూసుకొని. చాలామంది నేర్చుకుంటున్నారు, యూట్యూబ్లోనే చూసి నేర్చుకుంటున్నారు. నాకు అర్థమవుతుంది, చాలామంది యూట్యూబ్లో చూసుకొని నేర్చుకొని యూట్యూబ్లోనే మళ్ళీ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటున్నారు. సూపర్గా ఉంటుంది. అలాగే అందరూ కూడా తెలివితేటలుగా నేర్చుకొని చక్కగా మనం ఇలా కట్ చేసుకొని ఈ మాదిరిగా మనం కుట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకో బ్లౌజ్ సింపుల్. ఇప్పుడు మనకి ముందు భాగం ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. నేను చూసారు కదా, మెడ కట్ చేయలేదు అస్సలు. మెడ నేను ఎందుకు కట్ చేయలేదు, ఇలా మీరు మార్క్ ఇక్కడ మార్క్ చాలా బాగా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఆ మార్క్ బాగా ఈజీగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను మెడ కట్ చేసుకోకుండా ముందు భాగం మనం ఈజీగా మార్క్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను నేను, అంతే. ఇదిగో ఇలా సింపుల్గా మనం మార్క్ చేసుకోవడమే, చాలా సింపుల్ అని చెప్తున్నాను కదా, అంతే అయిపోయింది. ఇంకా మన బ్లౌజ్ని పెట్టి మనం కొలుసుకున్నాం కదా, ఇవన్నీ ఇలా మార్క్ చేసుకోవడమే. ఇంకా ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ మనం మెడకు మార్క్ చేసుకోవాలి కంపల్సరీ. ఇది మట్టుకు మళ్ళీ మనం చూసుకోవాలి. చూసుకుంటే ఒక అరించి దించాలి. ఒక అరించి చూసారు కదా ఎలా దించుతున్నానో, ఈ విధంగా మనం ఇలా దించుకుంటే సరిపోతుంది. అంతే, చాలా చాలా బాగా వస్తుంది. ఈ బ్లౌజ్ మీరు కుట్టుకున్నారంటే చాలా బాగా వస్తుంది. ఇలా మార్క్ చేసి మీరు కుట్టుకుంటే చాలా చాలా బాగా వస్తుంది. మీకు మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది. నేను ఈ బ్లౌజ్ అయితే కుట్టేశాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం కుట్టేసి ఇచ్చేస్తాం కదా, వాళ్ళు కంపల్సరీ వేసుకొని మనకైతే ఫోన్ చేసి చెప్తారు చాలా బాగా వచ్చిందండి బ్లౌజు అని. ప్రతి బ్లౌజ్ కూడా మనకి ఫోన్ చేసి చెప్తారు. అదే ఇంటి పక్కల వాళ్ళు అయితే వాళ్ళు డైరెక్ట్గానే చెప్తారు, బ్లౌజ్ వేసుకొని చూపిస్తారు కూడా, ఇది చూడండి చాలా బాగా వచ్చిందని. ప్రతి బ్లౌజ్ కూడా మనకి వేసి చూపిస్తారు పక్కా ఇరుగు పొరుగు అయితే. కొంచెం దూరమైన వాళ్ళు అయితే ఫోన్లో చెప్తారు, ఫోన్ చేసి చాలా బాగుందండి బ్లౌజ్ అని. అదే అందుకే చెప్తున్నాను. చూసారు కదా ఏ పద్ధతిలో మనం కట్ చేస్తున్నామో అదే పద్ధతి. ఇది ఏంటి సింపుల్ పద్ధతి, చాలా సింపుల్. ముందు ప్లెయిన్ బ్లౌజులు అయితే కుట్టుకోండి ముందు, తర్వాతే ఆ లైనింగ్ కుట్టుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజులు 2-3 కుట్టేసుకున్నారనుకోండి, ఇంక ఏంటి లైనింగ్ బ్లౌజులు ఏమాత్రం చాలా సింపుల్.